కాలం మారుతోంది. నాటి దసరా ఎలా ఉంటుందో నేటి తరాలకు పదే పదే చెప్పాల్సిన అవసరం ఇప్పుడు ఏర్పడింది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబంలో పెద్దలు పండుగల గురించి చెప్పేవారు. ఇప్పుడంతా రాకెట్ యుగం నడుస్తోంది. ఆనాటి పండుగల విశిష్టతలు ఏవీ తెలియకుండానే ఈనాటి చిన్నారులు ఎదుగుతున్నారు. దీనికి స్వస్తి చెప్పడానికి శ్రీకాకుళం జిల్లాలోని ఓ అవలింగి గ్రామంలో స్కూల్ టీచర్ వినూత్న ప్రయత్నం చేశారు. ప్రతి ఏడాది పండుగలకు స్కూల్ విద్యార్థులకు తెలుగు సాంప్రదాయాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలతో ఆ పండుగ యొక్క విశిష్టతను బోధిస్తూ వస్తున్నారు. అవలింగి గ్రామంలో 20 ఏళ్ల క్రితం జేబీటీ స్కూల్ను స్థాపించి అక్కడ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. చదువుకునే విద్యార్థులకు దసరా పండుగ అంటే సెలవులు. తెలంగాణలో అయితే బతుకమ్మ, మరికొన్ని ప్రాంతాల్లో రావణాసుర బొమ్మ దహనం ఇలా ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉంటారు. కానీ అవలింగి గ్రామంలో దసరా సంబరాలు ప్రత్యేకంగా ఉంటాయి. స్కూల్ పిల్లలు పాడే పాటలు వింటూ ఉంటే అలనాటి రోజులు గుర్తుకొస్తున్నాయని చెబుతున్నారు స్థానికులు. అప్పట్లో ఇంటింటికి వెళ్లి చిన్నారులు ఆటలతో పాటలు పాడగానే ఇంట్లోని తాతయ్యలు అమ్మమ్మలు ఆప్యాయంగా ఇచ్చే పప్పు బెల్లాలే వారికి ఎంతో ఆనందాన్నిచ్చేవి. రాను రాను ఈ సంస్కృతి కనుమరుగు కావటంతో మళ్లీ ఆనాటి సంస్కృతిని నేటి తరానికి తెలియచేయటానికి ఈ ఉపాధ్యాయుడు ప్రయత్నం చేస్తున్నారు.
ఏదయా మీదయా మా మీద లేదా, ఎండతో వచ్చాము బాలులం మేము, ఇంతసేపుంచుట ఇది మీకు తగున, దసరాకి వస్తామని విసవిసుల పడక, చేతిలో లేదనక అప్పెవ్వననక, ఇరుగు పొరుగు వాళ్ళు ఇస్తారు సొమ్ము, పావలా పేడిస్తే పట్టేది లేదు, అర్ధ రూపాయి ఇస్తే అంటేది లేదు, ముప్పావలా ఇస్తే ముట్టేది లేదు, అయ్యవారికి చాలు అర్ధ వరహాలు, పిల్లవారికి చాలు పప్పు బెల్లాలు. జయ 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 మహావిజయ.
అయితే ఇలా పిల్లలను తీసుకుని బాణాలతో పిల్లలు పద్యాలు పాడుతూ వెళ్ళటానికి కూడా ఒక కారణం ఉంది. పిల్లల్లో మన సంస్కృతి, మన పండుగల విశిష్టత తెలియచెబుతూ మీ పిల్లలను బడికి పంపండి అని చెప్పటమే ఇందులోని ముఖ్య ఉద్దేశం. ఆనాడు జీవితానికి అవసరమైన జ్ఞానం పాఠశాల నుంచే వస్తుందని, ఇతర పిల్లలు కూడా చదువుబాట పడతారని అప్పటి పెద్దలు ఆశించేవారు. కానీ నేడు కాన్వెంట్ చదువుల కారణంగా తెలుగు నాటి సాంప్రదాయాలు, సంస్కృతి మూలన పడుతున్నాయని విజ్ఞులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు హైఫై చదువులతో తెలుగు భ్రష్టు పట్టిపోతున్న తరుణంలో సారవకోట మండలంలో పిల్లలతో ఇలా చేయటం పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు పొన్నాన సౌమ్య. నేను 5వ తరగతి చదువుతున్నాను. JBT school, Avalingi. Seethamma వాకిట సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరియబూసింది. కొమ్మ కదలకుండా పూలు కోయండి, కోసిన పూలన్నీ కుప్ప పెట్టండి, రాలిన పూలన్నీ రాసిపోయండి, ఆ పూలు ఈ పూలు దండగుచ్చండి, ఆ దండ తీసుకెళ్ళి సీతకివ్వండి. సీతమ్మ సీతమ్మ తలుపు తీయమ్మ, దొడ్డిదారిలోన దొంగలున్నారు, దాచుకో సీతమ్మ దోచుకుంటారు. జై జయ జై జయ జయ మహావిజయ.
శ్రీకాకుళం సారవకోట మండలం అవలింగి జేబీటీ పాఠశాల గ్రామంలో మాత్రం దశాబ్ద కాలంగా పిల్లలకు పండుగల గురించి తెలియచెబుతూ తాతల కాలంలో ఎలా ఆచరించేవారో దానిని నేడు కూడా చేసి చూపించటం విశేషం. ఆ గ్రామంలో వారు కూడా పిల్లలొస్తే పప్పు బెల్లాలు ఇవ్వకపోయినా వారికి చాక్లెట్లు ఇస్తూ వారిని ప్రోత్సహిస్తున్నారు. చిన్నారులు పట్టుకున్న ఆ బాణాలు కూడా వారితోనే తయారు చేయించటం, పండుగ విశిష్టతను వారికి తెలియచేయటం పిల్లల్లో సృజనాత్మకతను వెలికితీసే కార్యక్రమంలో భాగమని అక్కడి స్కూల్ టీచర్లు, స్థానికులు చెబుతున్నారు.
వెంకటేశ ఆకాశ మధ్యన కొండ పైన వెలసి ఉన్నావయ్య వెంకటారమణ, భక్తులందరూ నిన్ను భజించుకుంటూ ఆపద మొక్కుల ఆది దేవుడవు, సంపదలు మరిచిన కొంప తీస్తావు, నీ కొండలెత్తుమని దండంబు పెట్టి రాకున్న వారికి చీకాకు పరిచి రప్పించుకుందువు రమ్యంబుగాను, చూడవచ్చిన వారి జుట్టు తీయించి వడ్డీ కాసులతోటి వసూలు చేసి పంకనామము పెట్టి పంపించుతావు. జయ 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 మహావిజయ.
రాను రాను పండుగల విశిష్టతలను యువతకు తెలపాలి అనే ఉద్దేశమే కానీ ఇంకేమీ కాదని అక్కడి టీచర్లు, సీనియర్ విద్యార్థులు, స్థానికులు చెబుతున్నారు. తాను కూడా చిన్నతనంలో ఇలాంటి కార్యక్రమాలు చేశానని, అవన్నీ తెలుగు సాంస్కృతిక కార్యక్రమంలో భాగమని ఒక సీనియర్ విద్యార్థి తన అనుభవాన్ని HMTVతో పంచుకున్నారు. మరుగున పడిపోతున్న అసలైన తెలుగు పండుగల విశిష్టతను నేటి చిన్నారులకు తెలియచేయటమే లక్ష్యంగా ఈ పాఠశాలను నడిపిస్తున్నట్టు జేబీటీ స్కూల్ వ్యవస్థాపకులు మోహన్ గాంధీ తెలిపారు.
My name is G Radhika, BSc degree college చదువుతున్నాను. నేను మా జేబీటీ స్కూల్లో ఇంతకుముందు చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థిని. నేను చూసుకున్నంత వరకు అయితే నేను ఇప్పుడు చదువుతున్న హై క్లాసుల వరకు కూడా నేను ఎక్కడా కూడా ఇలాంటి ఈ స్కూల్లో చేసినటువంటి కల్చరల్ యాక్టివిటీస్ కానీ, ఇంకా అదర్ సంబంధించిన పండగలకు సంబంధించి కానీ ఇంకేవి కూడా ఇక్కడ జరుపుకుంటున్నంత విధంగా ఇంకెక్కడా కూడా నేను చూడలేదు. నేను చదువుతున్నప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి పండగను, ప్రతి దానికి సంబంధించిన విషయాలను కూడా పిల్లలకు అర్థమయ్యే విధంగా, వాళ్ళు తెలుసుకునే విధంగా చేస్తూ ప్రతి వారిని కూడా మోటివేట్ చేసే విధంగా మా ఈ స్కూల్లో జరుపుకుంటూ ఉండేవారు.
నేను చదువుతున్నప్పటి నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం కూడా దసరా పండగ అయితేనేమి, భోగి పండుగ అయితేనేమి, ప్రతి పండుగ కృష్ణాష్టమి అయితేనేమి, ప్రతి పండుగను కూడా మేము ఎంతో ఉత్సాహంగా దానిలో పార్టిసిపేట్ చేస్తూ జరుపుకునే వాళ్ళము. అయితే నేటి రోజుల్లో చూసుకున్నట్లయితే మనకు ఏ పండుగను కూడా పెద్దగా ఎవరు చేసుకోవడం లేదు. ఎందువల్ల అంటే ప్రతి వారు కూడా టెక్నాలజీకి బాగా అలవాటు పడిపోయారు. టెక్నాలజీ పెరిగిపోయింది, దానివల్ల అందరూ కూడా మొబైల్ ఫోన్స్కి, కంప్యూటర్స్కి బాగా అలవాటు పడిపోయారు. దీనిని దృష్టిలో ఉంచుకొని మా పాఠశాలలో జేబీటీ స్కూల్లో అయితే ఇలాంటి పండగలన్నీ కూడా తెలుగు సాంప్రదాయాలు అనేవి కనుమరుగైపోకుండా ఉండాలనేసి దాన్ని దృష్టిలో ఉంచుకుని పిల్లలకి ఇప్పుడు నుంచే తెలుసుకునే విధంగా చేయాలని మేము మా పాఠశాలలో మేము ప్రతి పండగను, తెలుగు సంప్రదాయాలను, కల్చరల్ యాక్టివిటీస్ అన్నిటినీ కూడా చేస్తూ ఉంటాము.
నా పేరు జె మోహన్ గాంధీ, జేబీటీ స్కూల్ వ్యవస్థాపకులను, సారవకోట మండలం, అవలంగి. మేము 1999వ సంవత్సరంలో అతి చిన్న పాఠశాలగా స్థాపించాం. ఎందుకు స్థాపించాం పాఠశాల అంటే, గ్రామీణ ప్రాంతంలో చాలామందికి చక్కనైన విద్య కావాలన్న అపోహ ఉంటుంది. కానీ వాళ్ళకి ఫీజుల భారం ఎక్కువ వల్ల వాళ్ళు బయటికి వెళ్ళి చదువుకోలేరు. కాబట్టి అతి తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్య అందించాలనే సదుద్దేశంతో మేము ఈ పాఠశాల ఏర్పాటు చేశాము. నేటికి 24 సంవత్సరాలు సుదీర్ఘంగా పాఠశాలని రన్ చేస్తూ ఈ పాఠశాలలో మన సంస్కృతి సాంప్రదాయాలు, మన యొక్క పండగలు కులాలకి మతాలకి అతీతంగా చేద్దామనే ఉద్దేశంతో గత 15 సంవత్సరములుగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ స్కూల్లో చదువుకునే చిన్నారులకి అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని పండగల విషయము తెలాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్క తెలుగువారి పండగని, ప్రతి ఒక్క హిందూ పండగ కానీ, ప్రతి ఒక్క మతాల యొక్క పండగల్ని అంగరంగ వైభవంగా చేస్తూ అందులో దీన్ని మాత్రము చాలా అద్భుతంగా చేస్తాం. ఇది చేసి సరస్వతి పూజ అంటే ఇంటింటికి వెళ్ళి ఆ పిల్లల తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఈ పాటలు పాడుకొని వాళ్ళు ఇచ్చేటటువంటి పప్పు బెల్లాలు, బిస్కెట్లు, చాక్లెట్లు స్వీకరించి వాళ్ళని అనమాట పిల్లల పాటలతో దీవించి మళ్ళీ మేము అవసరం.
రాకెట్ యుగంలో బతుకుతున్న నేటి తరం చిన్నారులకు ఆనాటి పండుగలు, సాంప్రదాయం, విశిష్టతను తెలియచేసేందుకు వచ్చే పండుగలకు సంబంధించి ఈ దసరా పండుగకైనా ప్రభుత్వ ఆధ్వర్యంలో జిల్లాలో మిగతా పాఠశాలల్లో పిల్లలు అలనాటి పండుగ విశేషాలు చెబుతారని మనము ఆశిద్దాం.